Hello home makers, welcome back to my channel Voice of Homemaker. ఈరోజు అయితే నేను మా అమ్మ మా చిన్నప్పుడు అయితే రెగ్యులర్గా వెజిటేబుల్స్ ఏవీ లేనప్పుడు ఒక పచ్చడి చేస్తూ ఉండేవాళ్ళు. అది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో 5-6 ఎండుమిర్చి, అంటే మీ కారానికి తగినట్టు వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి పక్కకు తీసుకొని అదే కడాయిలో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ పల్లీలు వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా బాగుంటాయి. తర్వాత పల్లీలు వేగిన తర్వాత పక్కకు తీసుకొని 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని అవి కొంచెం జీలకర్ర, తర్వాత తాలింపు దినుసులు, కరివేపాకు, టమాటాలు వేసుకొని బాగా మగ్గిపోయేంత వరకు బాగా వేయించుకొని అవి కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత రోల్ని శుభ్రంగా కడుక్కొని ముందుగా మనము వేయించుకున్న ఎండుమిర్చి, అల్లం, తర్వాత చింతపండు అవి వేసుకొని బాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. తర్వాత ఇవి బాగా నలిగిన తర్వాత
మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసుకుందాం. సాల్ట్ అనేది పచ్చడి దంచుతున్నప్పుడు యాడ్ చేసుకుంటే బాగా స్ప్రెడ్ అవుతుందంట, టేస్ట్ చాలా బాగుంటుందంట.
ఎండుమిర్చి అవన్నీ బాగా నలిగిపోయిన తర్వాత మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేసుకొని పల్లీలు కూడా బాగా నలిగిపోయి తర్వాత మనం ముందుగానే మగ్గించి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా దంచుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ పల్లీల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేనండి ఈ video. Thank you so much for watching this video. Bye.